నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం చుక్కకూరతో పచ్చడి చేసుకోవడం చూద్దాం. చుక్కకూరలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. పుల్లగా ఉంటుంది, మన గోంగూరలాగే ఉంటుంది. ఇందులో ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఉంటాయి. ఇది రక్తహీనతను తగ్గిస్తుందండి. ఐరన్ ఉంది కదా, అందుకని చాలా బాగా పనిచేస్తుంది. మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది, జీర్ణ ప్రక్రియను పెంపొందిస్తుంది, క్యాన్సర్ రాదటండి. క్యాన్సర్ నిరోధకంగా కూడా దీన్ని చెప్తున్నారు. మనకు మామూలుగా బలం తక్కువగా ఉన్న పిల్లలకి కానీ ఆకుకూర పెడితే చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి మంచిదండి. ముందు ఈ ఆకుకూరను తీసుకొని ఆకులు మాత్రమే తీసేసుకొని బాగా వడగట్టుకోవాలండి. తర్వాత దీనికి కావలసిన పదార్థాలు ధనియాలు, మెంతులు, ఆవాలు, కొంచెం మినపప్పు, 3 పచ్చిమిరపకాయలు వేసానండి. ఇవన్నీ కొంచెం నూనెలో తిరగమాత వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, తిరగమాత వేగుతుంది. కొంచెం పచ్చి ఎండుమిరపకాయలు వేసేస్తే ఆ వేడికి అవి కూడా నల్లగా మారకుండా ఉన్నప్పుడే తీసేయండి. ఇంగు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లి వేసుకునే వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వడకట్టుకొని శుభ్రపరచుకున్న చుక్కకూరని ఏం చేద్దామంటే బాణంలో వేసి బాగా వాడుద్దామండి. కొంతమంది వాడ్చడం అంటారు, కొంతమంది ఉడకబెట్టడం అంటారు. దీనిలో కొన్ని పచ్చిమిరపకాయలు 3 పట్టి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసాను. సన్న సెగలో దీన్ని బాగా మగ్గ పెడుతున్నాం అన్నమాట. దీనిలో మనం అసలు నీళ్ళు ఏం వేయలేదండి. ఆకుల్లో ఉన్న నీళ్ళే బాగా దగ్గర పడి మగ్గి ఆ నీళ్ళు వస్తున్నాయి. మంచి వాసన కూడా వస్తుందండి, పుల్లటి వాసన. సి విటమిన్ బాగా ఉంటుంది కదా, అందుకని పుల్లటి వాసన వస్తుంది. ఇది బాగా వేగుతుంది. దీన్ని వారానికి 2 సార్లు పచ్చడిగాను పప్పుగాను చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. విటమిన్స్ విడిగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆకుకూరల్లో పోషకాలు ఎక్కువగానే ఉంటాయి, కానీ ఇందులో బాగా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, దీనికి తగ్గ ఉప్పు బాణల్లో వేసేసుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు తిరగమాత వేసుకొని బాగా దంచేస్తాం అన్నమాట. నెమ్మదిగా దంచుకున్నాం అంటే మెత్తగా అవుతుంది. ఈ ఎండుమిరపకాయలు ఎర్రగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం దంచేటప్పటికి ఇదంతా ఎర్రగా ఉంటుంది. అది మిరపకాయ రంగు వలన కారం ఎక్కువ ఉండదండి. ఎందుకంటే కారం ఎక్కువ వేస్తే ఆకుకూర ఎక్కువ తినలేం కదా, అందుకని. ఇవి అయిపోయినాక ఈ పచ్చిమిరపకాయలు ఒక్కసారి వేసుకొని దంచుకుందామండి. దంచుకున్నాక మనం ఆకుకూర వేసుకుందాం. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కళ్ళల్లో ఏమన్నా పడతాయేమో అన్న జంక్ ఉంటుంది కదా, అందుకని బాగా ఇది కూడా దంచేసాక మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ ఆకుకూరను వేసేసి మగ్గ పెట్టుకున్న ఆకుకూరను ఎంత జిట జిట ఎంత బాగుందో కదా, బాగా తిప్పుదామండి దీన్ని. బాగా దంచేస్తే మెత్తగా అయిపోతుంది. ఈ మెత్తగా అయిపోయినాక అన్ని వైపులా తిప్పుకోవాలండి దీన్ని. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకంతా అయిపోయింది చూడండి పచ్చడి. చూస్తున్నారు కదా, బాగా కలిపి పెట్టేసాం అనమాట కింద మీదగా. ఉప్పు ఏమన్నా కలవకపోయినా మనం ఇందాక కొంచెం తిరగమాత అట్టే పెట్టుకున్నాం కదా, అది కూడా దాని మీద వేసేసాము. చూడండి పచ్చడి ఎంత చక్కగా గ్రీన్గా ఉందో కదా. దీన్ని ఇమ్యూనిటీ బూస్టర్ కూడా అని అనవచ్చండి. ఎందుకంటే ఇన్ని పోషకాలు, ఇంత మంచి ఆకుకూర మీరు కూడా చేసి చూస్తారు కదా.